అన్ని రకాల గుణాలు, అన్ని రకాల శౌర్యాలు, అన్ని పరాక్రమాలు, అన్ని లక్షణాలు ఒకే చోట ఉన్న నా దైవం తప్ప ఇంకొకరు దైవం ఎక్కడుంటారండి అని హనుమంతుడి మాటగా రామదాసు చెబుతున్నాడు. ఇక్కడ దైవాన్ని నమ్మితే అలా నమ్మాలమ్మా, దైవాన్ని నమ్మితే అలా నమ్మాలి. మతం మార్చుకున్నాము అంటే తల్లిదండ్రులను మార్చినంత మహాపాపం కింద లెక్కది. మన దైవం మీద మనకి నమ్మకం లేదనమాట. మన దైవంలో రాముడికి ఎంత శక్తి ఉంది, రేపు నరసింహస్వామికి ఎంత శక్తి ఉందో చెప్పుకుంటాం, ఎల్లుండి శివుడికి ఎంత శక్తి ఉందో చెప్పుకుంటాం. ఇంత శక్తిమంతులైన దేవుళ్ళు ముక్కోటి మంది మన దగ్గరే ఉండగా ఇంకో మతంలోకి మారాల్సిన కర్మ మనకేమిటండి? దౌర్భాగ్యం, దారిద్ర్యం తప్ప. ఇవాళ పల్లెటూళ్ళు మొత్తం నేను కృష్ణా గోదావరి ఉభయ గోదావరి జిల్లాలో చూసి చెబుతున్నానమ్మా, చాప కింద నీరుల పరమతాల వాళ్ళు ప్రవేశిస్తున్నారు. మహిళలకి నమస్కారం పెట్టి కోరుతున్నా, అడ్డుకోండి మత మార్పిడిని, అడ్డుకోండి, అడ్డుకోండి. ఖచ్చితంగా హిందుత్వం నిలబడాలి. ఏం చేసైనా అడ్డుకోవలసిందే. మత స్వేచ్ఛ అంటున్నారు, స్వేచ్ఛ కాదండి, ప్రలోభాలు పెట్టి లాగేస్తున్నారు. చిన్న అనారోగ్యం రాగానే మన ఇంట్లో చేరిపోతారు పుస్తకాలు పట్టుకుని. మనకి లేవా పుస్తకాలు? మన దేవుడు బలకరా? దేవుడు వాళ్ళకి ఏమైనా సొంతమా? ఇక్కడ కాస్త ఎవరో బలహీన ప్రాణి ఉంటారు, ఇక్కడ అనారోగ్యం కదా అని మనం ఏం అనలేము. వెంటనే 3 రోజుల్లో మారిపోతుంది పరిస్థితి, 3 రోజుల్లో మారిపోతుంది. మా అమ్మగారికి బాగా తీవ్ర అనారోగ్యం చేసిన పరిస్థితుల్లో మేము చేస్తూనే మందులు అవి వాడాలి కదా అని ఓ నర్సును పెట్టాం. ఆ నర్సు వచ్చిన తర్వాత 4వ రోజున తీసేసింది అక్కడ పుస్తకం. నేను చూశాను. నేను అయ్యి బాబోయ్, ఇప్పుడు 90 ఏళ్ళ ఆవిడ మార్చేస్తే నా పరిస్థితి ఏమిటి అనుకున్నాను. నేను వెంటనే పంపించాను, సాయంత్రం ఖర్చులు ఇచ్చేసి, నెల జీతం ఇచ్చేసి, నువ్వు అక్కర్లేదు పొమ్మని చెప్పాను. ఆ సంస్థకు ఫోన్ చేశాను, హిందువులు ఉంటే పంపించండి లేకపోతే వద్దని చెప్పాను. నాకు మండితే అలాగే ఉంటుంది వ్యవహారం, పంపండి తీసుకెళ్ళిపోండి అని చెప్పాను. అలా చేస్తారండి ప్రయత్నం. ఎందుకంటే ఆవిడ ముసలావిడ ఏదో బాధలో ఉంటుంది, అక్కడ కూర్చుంది ఏదో తీస్తే ఉంటే అది ఏదో చదివింది ఇందాక బాగుందంటే నాకు పంప అయిపోయినట్టే అక్కడ. ఇక నేనెందుకు ప్రవచనాలు చెప్పడం పని లేక. 90 ఏళ్ళ ఆవిడ మీద ప్రయోగాలు జరిగే నాలాంటి వాటి ఇంట్లో అంటే మీ ఇంట్లో జరగవండి, ఆలోచించుకోండి ఎక్కడెక్కడ జరుగుతున్నాయో. నేను అందుకోసమే పల్లెటూళ్ళు పిలిచినా ఎంత ఇబ్బంది అయినా ఎందుకు వస్తానంటేనమ్మా, ఈ ఘోరాలు ఇక్కడే జరుగుతున్నాయి, మత మార్పిడి, వాటిని ఆపి తీరడం ప్రవచనకర్తగా నా కర్తవ్యంగా భావిస్తాను. లేకపోతే ధర్మం నిలబడే సమస్య. ఇవాళ ప్రచారం మీద ఆధారపడిన ధర్మం మన కర్మ, ఆచరణ కాదు ప్రచారం. మన మతానికి ప్రచారం కూడా బాగా చేయాలి మనం. కాస్త హడావుడి ఆర్భాటం కూడా చేయాల్సిందే. లోపల ఉండే భక్తి లోపల ఉండే కానీ బయట కూడా చేయాల్సిందే. ఎందుకంటే ప్రచారం వల్లనే అంతా నిలబడుతుంది ఇక్కడ.
ధర్మాధర్మాలు ఎక్కడా లేవు. ఎన్నికల్లో ఎక్కడం సహా అన్ని ప్రచారాన్ని బట్టి జరుగుతున్నాయి ఇక్కడ. అంటే దేవుడు అంతే, ఏం చేస్తావు, కాలాన్ని బట్టి గట్టిగా ప్రచారం చేయాల్సిందే. అందుకే సమయాన్ని తిరుగుతున్నాం, ఎందుకంటే నిలబెట్టాలి ధర్మం, లేదా మేమెందుకు ఇక్కడ. రాముడి యొక్క గొప్పదనాన్ని, రాముడిని మించిన దేవుడు లేడని చెప్పడం. భండన భీముడు భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉజ్వల బాణతూణ కోదండ కళ ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడగట్టి భేరికా దండడండడండ నినదంబులు అజాండము నిండ మత్త వేదండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి.